హాయ్ అండి, ఈరోజు నేను నాగులంక అయితే వచ్చాను. నాగులంక అనగానే అందరికీ సిట్రా అయితే గుర్తుకొస్తుంది. లంక గ్రామాల్లో ప్రజలు ఎంతో ఇష్టంగా సేవించే చల్లని పానీయాల్లో ఇదొకటని చెప్పవచ్చు.
చెప్పలేం, గోదావరికి పన్నెండు సంవత్సరాలు పుష్కరాలు వస్తాయి. ఎప్పుడు వచ్చినా సిట్రా ఫేమస్.
మీరు చూస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని పి గన్నవరం దగ్గరలో నాగులంక సిట్రా సోడా. అరవై ఏళ్లుగా సిట్రా అమ్మటంలోనే ఫేమస్. పి గన్నవరం మండలం నాగులంక అనే గ్రామానికి చెందిన పైర్శెట్టి రామన్న గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇక్కడ సిట్రా సోడా తయారు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు మూడో తరమైన ఆయన మనవాళ్ళు కూడా ఇదే షాప్ రన్ చేస్తున్నారు. ఇక్కడ నలుగురు అన్నదమ్ములు ఒకే షాప్లో కలిసికట్టుగా ఇదే వ్యాపారం చేస్తూ ఉండటం విశేషం.
మేము పల్పి ఆరెంజ్ మా నాన్నగారు తయారు చేసి ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పల్పి ఆరెంజ్ తయారు చేశారండి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మేము తయారు చేసేసరికి ఎంఎన్సీ కంపెనీలు కూడా పల్పి ఆరెంజ్ తయారు చేయలేదండి అప్పుడు మేము పెట్టేసరికి.
వర్షాకాలంలో తప్ప మిగిలిన అన్ని రోజుల్లో చాలా రష్గా అయితే ఉంటుంది. ఇక్కడ mango juice, guava juice, Citra, నిమ్మ సోడా, స్వీట్ అండ్ సాల్ట్, ఇక్కడ చాలా రకాల జ్యూసులు అయితే ఉన్నాయండి. ఎందుకంటే నేను జాంకాయ జ్యూస్ కూడా ట్రై చేశాను. అదైతే నాకు జాంకాయ తిన్నట్టే అనిపించింది, కానీ చాలా బాగుంది. సిట్రా సోడా కూడా చాలా డిఫరెంట్గా అయితే టేస్ట్ అయితే ఉంది. ఇటువైపు రాకపోకలు సాగించేవారు పనిగట్టుకుని సిట్రా సోడా తాగుతున్నారంటే ఆశ్చర్యం అనిపించింది. అసలు సిట్రా సోడా ఎలా తయారు చేస్తారు? పంచదార, గ్లూకోజ్, సొంతంగా తయారు చేసిన ఎసెన్స్ ఫార్ములా, స్వచ్ఛమైన నీరు, ఇలా కలగలిపిన సిట్రా సోడా అది తాగితే దాహం క్షణాల్లో మాయమైపోతుంది అంటున్నారు ఇక్కడ వారు.
ఈ షాప్ని పంతొమ్మిది వందల యాభై ఏడులో మా తాతగారు పంతొమ్మిది వందల యాభై ఏడులో బైరిశెట్టి రామన్ గారు మొదలుపెట్టారండి షాప్ని. ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్లో వారి అల్లుడు కంకటాల నేరేళ్ళు గారు కంటిన్యూ చేస్తూ వా- ఆయన సంతానం మేము నలుగురు అన్నదమ్ములు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలా కంటిన్యూ అవుతుందని మా దగ్గర సిట్రా సోడా చాలా ఫేమస్.
konaseema లో సిట్రా ప్రత్యేకంగా కొనసాగుతుంది. వేసవకాలం వచ్చిందంటే ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల, శరీరానికి డిహైడ్రేషన్ వల్ల, దాహం ఎక్కువగా ఉండటం వలన చల్లగా ఏదైనా తాగాలి అనిపిస్తుంది. అలాంటి వారి కోసం మన గోదావరి konaseema జిల్లాలో ఫేమస్ డ్రింక్ అయిన నాగులంక సిట్రా సోడా.
తర్వాత మ్యాంగో జ్యూసు, జామకాయ జ్యూసు, ద్రాక్ష జ్యూసు, ఇవన్నీ కూడా పల్పి ఆరెంజ్. మేము పల్పి ఆరెంజ్ మా నాన్నగారు తయారు చేసి ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పల్పి ఆరెంజ్ తయారు చేశారండి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మేము తయారు చేసేసరికి ఎంఎన్సీ కంపెనీలు కూడా పల్పి ఆరెంజ్ తయారు చేయలేదండి అప్పుడు మేము పెట్టేసరికి. ఆ పల్పి ఆరెంజ్ సీజన్ ఎప్పుడంటే వినాయక చవితి వెళ్ళిన ఒక పది రోజుల తర్వాత నుంచి ఒక మూడు నెలలు రెగ్యులర్గా ఉంటుందండి. నారింజకాయ ఫ్రూట్ దొరికినప్పుడే చేస్తాం. అది ఆ మూడు నెలలు రెగ్యులర్గా ఉంటుంది. ఫిబ్రవరి పన్నెండు పదిహేను వరకు నారింజకాయ మళ్ళీ మనకి దొరకదండి. సంవత్సరానికి మూడు నెలలు పల్పి ఆరెంజ్ ఉంటుంది అన్న ఫేమస్ అది. మిగిలిన మన దగ్గర ఉండేది నిమ్మసోడా, సిట్రా, మ్యాంగో, జామకాయ ఇవన్నీ కూడా ఉంటాయండి.
ఎక్కువ ఏం వెళ్తాయండి?
ఎక్కువ సిట్రా అండి.
సిట్రా అండి. సిట్రా ఎంతండి గ్లాస్ వచ్చి?
Citra glass three hundred M L పదిహేను రూపాయలండి.
పదిహేను. అంటే ఎక్కడైనా ఇంతేనండి, లేకపోతే మనం తగ్గించండి ఇది?
లేదండి, మనది ఫస్ట్ నుంచి ఎప్పుడు తయారీ మనం అండి. ఫస్ట్ ఇది ఈ సిట్రా అనేది తయారు చేస్తే
ఆహా! స్టార్టింగ్ ఎంత కాస్ట్ అండి?
ఐదు రూపాయలమ్మ.
ఐదు రూపాయల నుంచి అండి స్టార్టింగ్.
ఐదు రూపాయల నుంచి. ఐదు రూపాయలు అంటే
స్టార్టింగ్ అయితే రెండు రూపాయలే.
ఆ!
కరోనా వచ్చే ముందు వరకు కూడా గోలీ సోడాలో సిట్రా తయారు చేసేవాళ్ళం అండి.
ఓకే.
కరోనా వచ్చినప్పటి నుంచి గోలీ మానేసి ఇలా ట్యాప్ సిస్టమ్ పెట్టి గ్లాసులు ఇస్తాం.
ఓకే.
గ్లాస్ వచ్చి three hundred M L fifteen rupees. అలాగే జ్యూస్ ఉంటుందండి మ్యాంగో, అది కూడా three hundred M L twenty five rupees.
ఆ! Okay.
Mango జా జా మ్యాంగో అది పల్పి ఆరెంజ్ అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి త్రీ హండ్రెడ్ ఎంఎల్.
ఓకే.
అలాగే ద్రాక్ష ఒకటి ఉంటుందండి, అది కూడా three hundred M L twenty five rupees.
ఆ! ఇప్పుడు
అలాగే ప్రతిదీ కూడా వన్ లీటర్ బాటిల్స్ ఉంటాయండి జ్యూసులు, మ్యాంగో, జామకాయ, ద్రాక్ష.
ఆ! ఆ!
జ్యూస్ అయితే sixty rupees, sixty one litre. One litre Citra bottle అయితే ఫార్టీ రూపీస్. అలాగే నిమ్మ సోడా ఉంటుంది, స్వీట్ అండ్ సాల్ట్ ఉంటాయి. అన్నీ కూడా సోడాలన్నీ కూడా లీటర్ ఫార్టీ రూపీస్.
ఆ!
అదే జ్యూస్లు అయితే సిక్స్టీ రూపీస్ అండి వన్ లీటర్. అదే
ఓకే. ఎక్కువ వెళ్ళేది సిట్రా సోడా.
సిట్రా హెవీ ఫ్లోటింగ్ అండి, బాగా ఎక్కువ ఫ్లోటింగ్.
ఆ! ఎక్కువ నాగులంక అనేటప్పటికి నాగులంక అనేటప్పటికి ఎక్కువ చాలా మంది సిట్రా సోడా
జామకాయ జ్యూస్
నాగులంక సిట్రా అనే అంటారండి అందరూ.
గుర్తుపట్టేస్తున్నారు అందరికి. ఆ!
తర్వాత పాన్ కూడా చాలా ఫేమస్ అండి మా దగ్గర, కిల్లి, స్వీట్ కిల్లి.
ఓకే.
అవి కూడా కిలో వచ్చి ట్వంటీ రూపీస్.
ఆ!
అవి కూడా చాలా ఫ్లోటింగ్ అండి. అది కూడా నేను నలుగురు అన్నదమ్ములు.
నిమ్మ ఒకటి ఇవ్వండి
ఆ!
పెద్ద అన్న పేరు ఈశ్వరరావు, రెండో అన్న పేరు సత్యనారాయణ, మూడో అన్న పేరు శ్రీనివాసు, నా పేరు దుర్గాప్రసాద్.
పల్లె చెప్తున్నారు చూడు సార్. నిమ్మ
ఓకే.
నలుగురు జాయింట్ ఫ్యామిలీ అండి. నలుగురు ఇదే వ్యాపారం చేసుకుంటారు.
నలుగురు బ్రదర్స్ ఇక్కడే రన్
ఒకటి రెగ్యులర్ రెగ్యులర్ అండి,
గోవా ఒకటి ఇవ్వండి.
చేస్తారు షాపు.
ట్వంటీ అవర్స్ ఉంటుందండి రెగ్యులర్గా రోజు.
ఓకే. అంటే మామూలుగా ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందండి షాపు?
మార్నింగ్ ఫో ఫోర్ నుంచి నైట్ రెండు మూడు అవుతుంది తెల్లవారుజాము.
మార్నింగ్ ఫోర్కే తీసేస్తారండి?
ఫోర్కి మా బ్రదర్ వచ్చేస్తారండి, మా మూడో అన్నయ్య.
ఆహా!
అది మొదలుకొని షాప్ క్లోజ్ చేయడం రెండు కానీ తెల్లవారుజాము మూడు కానీ అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఫోర్ కానీ ఫైవ్ కానీ మా అన్నయ్య తీసేస్తాను షాప్.
ఆహా! ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఇక్కడ షాపు?
అది పెట్టేసా ఇచ్చి నలభై ఐదు రూపాయలు చేయమని
ఇది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అండి, పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి అండి.
నైన్టీన్. ఆ!
ఇప్పటికీ అలా కంటిన్యూ అవుతుంది మూడు తరాలు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఈ సోడా కోసం మొత్తం చాలా చుట్టుపక్కల అందరూ ఇక్కడ.
ఈ ఈ ఐదారు మండలాల నుంచి రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉంటారు రెగ్యులర్గా. దూర దూరాలు కూడా చాలా ఫేమస్ దూర దూరం.
అదే ఇప్పుడు మేము వచ్చేసరికి ఇప్పుడు మేము వచ్చేసరికి మొత్తం బాగా ఏంటది.
మా నుంచి బాటిల్స్ రాజమండ్రి, హైదరాబాద్, వైజాగ్
ఆ!
రెండు సిట్రా మీకు ఇరవై
ఆ!
ఆ జర్నీ చేసే వాళ్ళు అందరూ బాటిల్స్ వన్ లీటర్ బాటిల్ తీసుకెళ్ళిపోతారండి.
రెండు సిట్రా రెండు సిట్రా
ఓకే అండి. అంటే అంత ఫేమస్ అయింది.
అంత ఫేమస్ అండి.
అంటే మీరంత క్వాలిటీ క్వాంటిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారు.
Quality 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 quantity price తక్కువ అది.
ఆ! ఆ!
నాగులంకలో క్రికెట్, గోదావరి పులస చేప, నాగులంక సిట్రా సోడా.
అంటే ఎప్పటి నుంచి వస్తారండి షాప్కి?
చెప్పలేము, గోదావరికి పది సంవత్సరాలు పుష్కరాలు వస్తాయి, ఎప్పుడు వచ్చినా సిట్రా ఫేమస్. ఈ బెస్ట్ ఫైవ్ స్టార్ కి ఫైవ్ కి సిట్రా. ముందు సిట్రా తాగాకే ఇదే టేస్ట్ చేస్తారు.
వాళ్ళ ఫ్యామిలీకి చరిత్ర ఉంది.
మా konaseema గోదావరి చేప తర్వాత ఇదండి
నాగులంకకే ఫేమస్.
నాగులంక ఫేమస్ సిట్రా.
నేను సిట్రా అయితే ట్రై చేశాను. చాలా టేస్ట్ చాలా డిఫరెంట్గా అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. ఈసారి మీరు ఎప్పుడైనా konaseema జిల్లా వచ్చినప్పుడు నాగుల్లంక వస్తే తప్పకుండా సిట్రా అయితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.